హలో ఎవ్రీవన్, ఈరోజు మన నర్సీపట్నంలో పిఆర్టీయు ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో childrensday స్పెషల్గా competition అయితే జరుగుతుంది. మా సోహిత్ అంటే మా పెద్ద బాబు fancydress కాంపిటీషన్లో అయితే పార్టిసిపేట్ చేసే ఛాన్స్ ఇచ్చారు వాళ్ళ స్కూల్ వాళ్ళు. అయితే తనకి థీమ్ ఏంటి అంటే సేవ్ వాటర్ సేవ్ లైఫ్. ఈ థీమ్తో fancydress competition అయితే పార్టిసిపేట్ చేస్తున్నాడు. అయితే దీనికోసం నేను బిఫోర్ డే వన్ డే మొత్తం కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు పార్టిసిపేట్ చేసిన పెద్దవాళ్ళకే కదా ఇది పరీక్ష. సో వాళ్ళ కోసం మనం రెడీ చేయాల్సిందే. నేను అది చేస్తున్నంతసేపు అంటే ఫస్ట్ నేను ఏమనుకున్నాను అంటే మనకి ఎలాగూ ఇలా స్టేజ్ మీద మాట్లాడే అంత ధైర్యం ఉండేది కాదు మనం చదువుకునేటప్పుడు. సో ఎవరు కూడా ఎంకరేజ్ కూడా చేసేవాళ్ళు కాదు. ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేయాలి అని ఐడియాస్ ఇచ్చేవాళ్ళు కానీ ఎంకరేజ్ చేసేవాళ్ళు కానీ లేరు. సో ఇప్పుడు మన పిల్లలు కూడా మనలా ఉండకూడదు, వాళ్ళకి స్టేజ్ ఫియర్ పోవాలి, అన్నిటిలోనూ పార్టిసిపేట్ చేయాలి, ప్రతి కాంపిటీషన్ని వాళ్ళు పార్టిసిపేట్ చేసి చాలా ధైర్యంగా ఉండాలి, అన్నిట్లోనూ యాక్టివ్గా ఉండాలి అనుకొని నేనైతే మేడం కాల్ చేసి ఇలా థీమ్ చెప్పిన వెంటనే ఓకే డన్ చేస్తాను అన్నాను. కానీ ఒక్కరమే చేయాలి అంటే కష్టం కదా. సో నేను ఇది చేస్తున్నంతసేపు అనవసరంగా నేమిచ్చాను, అనవసరంగా చేస్తున్నాను, బాబో ఎవరు చేస్తారు ఇది అలా అని చెప్పి నేను చాలా ఫీల్ అయ్యాను అన్నమాట. ఇదిగోండి ఇదే నేను చేసింది. అంత పెద్దగా చేసినట్టు నాకేం అనిపించలేదు, కానీ దీనికోసం చాలా కష్టపడ్డాను. కానీ ఫైనల్గా హ్యాపీనే, కానీ ఇంకా చాలా బాగా చేయాలి.
I am studying in second grade. Today my role is save the water. Water is very important.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్క చిల్డ్రన్ గెటప్స్ చూసిన తర్వాత నేను కష్టపడింది 1% అనిపించింది నాకు 100%లో. ఎందుకంటే ఒక్కొక్కరి గెటప్స్ ఎలా ఉన్నాయో తెలుసా, మీరే చూస్తున్నారు కదా. దీనికోసం పేరెంట్స్ ఎంత కష్టపడి ఉంటారో నిజంగా.
పాండాలు మా పండుతాయి మా సత్య.
మీకు ధరణి గుడ్ల అలాగే గీతు ఇద్దరూ తెలుసు కదా. గీతు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసింది. నిజంగా ఎంత చక్కగా చెప్పింది తెలుసా, తన ఏజ్కి అలా చెప్పడం చాలా గ్రేట్ అన్నమాట.
I don't want your hard work. I want you to look at
Acid attack. Getup name is
NCA, MPC Sumet, student, Mother, not just a victim, the acid, damage my skin, not my dream.
Thank you. నేను ఈ రోజు కూడా దేవుని నన్ను ఆందోళన అంటారు. నేను చిన్నప్పటి నుంచి శ్రీరంగనాథుణ్ణి ఎంతో ప్రేమించాను. దేవుడికి పూలమాలేసే ముందు నిన్ను దానిని ఎంతో ధరించేదాన్ని. నా భక్తి, నా ప్రేమ ఎంతో పవిత్రమైనది. ధన్యవాదాలు.
నిజంగా పేరెంట్స్ అందరూ ఎంత గ్రేట్ అబ్బా, ఎంత చక్కగా రెడీ చేశారు పిల్లల్ని. అలాగే ఎంత టైం స్పెండ్ చేసి ఉంటారు వాళ్ళ కోసము. వాళ్ళ సపోర్ట్కి, వాళ్ళ ఎంకరేజ్మెంట్కి చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఎంత చక్కగా రెడీ చేశారో అందరినీ. పేరెంట్స్తో పాటు టీచర్స్ సపోర్ట్ కూడా చాలా ఉంది ఇప్పుడు పిల్లలకైతే. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది మా సోహిత్ని ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు. అలాగే వాడికి ప్రైజ్ రాకపోయినా పర్లేదు, ఇలా ఒక్కొక్కటిగా వాడు నేర్చుకుంటూ స్టేజ్ ఫియర్ లేకుండా అన్నిట్లోని పార్టిసిపేట్ చేస్తే చాలు, ప్రైజ్ లేకపోయినా. తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ మేమైతే అన్నవరం పెళ్ళికి వచ్చాము. పెళ్లి కూతురు తరపున, పెళ్లి కూతురు నాకు ఆడపడుచు అవుతుంది. సో పెళ్ళికైతే వచ్చాము. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న ఈ అమ్మాయి నా ఇంటర్ కాలేజ్ మేట్ అనమాట. 15 ఇయర్స్ 12 ఇయర్స్ అవుతుంది. ఇప్పటికీ కలిసాము, చాలా హ్యాపీ అన్నమాట. సడన్గా పెళ్ళిలో చూసుకున్నందుకు ఫుల్ హ్యాపీ అయిపోయాము ఇద్దరం కూడా. తనైతే హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. తర్వాత కళ్యాణ మండపం నుంచి రూమ్స్కి అయితే వచ్చాము. ఇక్కడ ఫుడ్ తినడం కోసము అయితే పార్సల్స్ తెప్పించారు. టేస్ట్ అయితే అంతగా బాగాలేదు, కానీ ఆకలిగా ఉండకూడదు కదా అలా అని చెప్పి ఏదో ఒకటి తినాలి అని చెప్పి ఇంకా కొద్ది కొద్దిగా అయితే తినేసి వెళ్ళిపోయాం మళ్ళీ కళ్యాణ మండపం దగ్గరికి. అయితే నేను అన్నవరము ఎన్ని టైమ్స్ అనుకుంటున్నాను ఆ స్వామివారి దర్శనం చేసుకోవాలని, కానీ నాకు ఎందుకో ఆ స్వామివారి దర్శనం కలగట్లేదు. చాలా బాధగా అనిపించింది. ఇప్పుడు కూడా నేను దర్శనం కోసమనే పెళ్ళికి వచ్చాను, కానీ ఈసారి కూడా దర్శనం జరగలేదు. ఎందుకంటే టైం అయిపోయింది, నైట్ 9 అయిపోయింది. ఇంకా గుడి అయితే క్లోజ్ చేసేసారు. సో నెక్స్ట్ టైం మంచిగా ప్లాన్ చేసుకున్న స్వామివారి దర్శనం ఫాస్ట్గా జరగాలని కోరుకుంటున్నాను. అలాగే అన్నవరంలో పెళ్ళిళ్ళు, ఒక్క పెళ్ళి కోసం వస్తే అందరి పెళ్ళిళ్ళు చూడొచ్చు కదా, ఒకే దగ్గర అందరి పెళ్ళిళ్ళు జరుగుతాయి, భలే ఉంటుంది కదా. మీరు ఎప్పుడైనా అన్నవరంలో పెళ్ళికి అటెండ్ అయ్యారా? కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.